Abhiruchi మీ Abhiruchi.
Chilli pumpkin. మరి దీనికి కావాల్సిన పదార్థాలని ఇప్పుడు మనం చూద్దాం. గుమ్మడికాయ ముక్కలు రెండు కప్పులు, మైదా అరకప్పు, కార్న్ఫ్లోర్ అరకప్పు, ఉప్పు తగినంత, తరిగిన పచ్చిమిరపకాయలు మూడు, తరిగిన క్యాప్సికం ఒకటి, తరిగిన ఉల్లిపాయ ఒకటి, టొమాటో సాస్ ఒక టీ స్పూన్, చిల్లీ సాస్ ఒక టీ స్పూన్, తరిగిన అల్లం ఒక టీ స్పూన్, తరిగిన వెల్లుల్లి ఒక టీ స్పూన్, సోయా సాస్ ఒక టీ స్పూన్, తరిగిన ఉల్లికాడలు కొద్దిగా, నూనె డీప్ ఫ్రైకి సరిపడా, శనగపిండి ఒక టేబుల్ స్పూన్, మిరియాల పొడి ఒక టీ స్పూన్. డీప్ ఫ్రై అండి ఇది?
అవునండి. మైదా తీసుకోవాలి, కార్న్ఫ్లవర్ వేసుకోవాలి, కొద్దిగా శనగపిండి, కొద్దిగా మిరియాల పొడి, రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి
నేను నీళ్ళు పోయమంటారా?
కొద్దిగా. ఇప్పుడు పంప్కిన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఇందులో వేసుకోవాలి.
ఇప్పుడు దీన్ని ఏం చేయాలి? డీప్ ఫ్రైయా?
అవునండి,
ఓ ఓకే. అంటే ఒక్కొక్కటిగా వేసుకోవాలా?
అవునండి, విడివిడిగా విడివిడిగా వేసుకోవాలి.
విడివిడిగా. ఇది కొంచెం వేగడానికి టైం పడుతుంది కదండి, సో దీన్ని సన్నటి సెగపై వేగనిద్దామా?
అవునండి, వేగనిద్దాం.
ఓకే,
ఈలోపు మనం దానికి సాస్ తయారు చేసుకుందాం.
తప్పకుండా. ఆయిలా?
ఆయిల్ తీసుకుందాం. ఇందులో తరిగిన వెల్లుల్లి ఇందులో వేసుకోవాలి,
ఓకే. అల్లం,
తరిగిన అల్లం ముక్కలు, ముక్కలుగా కట్ చేసిన పచ్చిమిర్చి, ముక్కలుగా కట్ చేసిన క్యాప్సికమ్, ముక్కలుగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కలు, పెద్దగా ఉండాలి.
పచ్చిమిరపకాయ,
ఇప్పుడు కొద్దిగా టమాటా సాస్ వేసుకోవాలి, కొద్దిగా సోయా సాస్, కొద్దిగా చిల్లీ సాస్, కొద్దిగా మిరియాల పొడి వేసుకోవాలి. రుచికి సరిపడా ఉప్పు కూడా వేసుకోవాలి.
ఉప్పు.
ఇందులో కొన్ని ఉల్లి కాడలు కూడా ఇందులో వేసుకోవాలి.
ఓకే, ఇది చూడండి అయిపోయినట్టుంది, ఒకసారి నాకు తెలియదు. అంతేనా?
అయిపోయింది, తీసి ఇందులో వేసేయండి.
ఓకే,
అయిపోయిందండి ఇది, అంతే.
అంతే.
డిసైడ్ చేద్దామండి.
చాలా ఈజీగా చేసేసారండి, ఎంతో టైం పట్టలేదు.
పైనుంచి ఉల్లికాడలతోటి గార్నిష్ చేసుకోవాలి.
Chili Pumpkin అని యాప్ట్గా పేరు పెట్టారండి.
Abhiruchi మీ Abhiruchi.